ఇస్తానికి కట్టలేదని చెప్పి వారి బంధువులపై ముఖ్యంగా వాళ్ళ బ్రదరు వాళ్ళ మదర్కి ఫోన్ చేసి పెట్టడం తర్వాత ఆమె కాంటాక్ట్స్కి మేము యూ ఫొటోస్ పంపిస్తాము అని చెప్పి ఆమెకి మెసేజ్ పంపడం వాళ్ళ బ్రదర్కి కొన్ని ఫొటోస్ పంపడం జరిగింది ఇమ్మీడియట్గా వారు కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి నాయుడుపేట సుదూరుపేట ఇన్స్పెక్టర్యట్గా వారిని అదుపులో తీసుకోవడం జరిగింది ఈ కేసులో ఇంకా రూల్స్కి వ్యతిరేకంగా డబ్బులు కలెక్ట్ కలెక్షన్ విధానాలు వేరే ఉంటే అలా ఫాలో అవ్వకుండా ఒక బెదిరికు ధోరణి లేదా వారికి ఈ సైబర్ క్రైమ్ని ఉపయోగించుకుంటూ ఈ క్రైమ్ చేయడం జరిగింది కాబట్టి వీరిని అరెస్ట్ చేస్తూ ఈ కేసును ఎందుకు ఉంచడం జరుగుతుందంటే ప్రజలకు కూడా తెలియాలి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్స్ ద్వారా కంపెనీ ద్వారా కానీ లేదా లోన్ యాప్స్ ద్వారా కానీ ఈజీగా ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా లోన్ ఇస్తామని చెప్పి లోన్లు తీసుకోవడం తర్వాత వారు పెట్టే కిసూ ఇబ్బందులు పడడం అనేది జరగకూడదు కాబట్టి ప్రజలు కూడా తెలుసుకొని బ్యాంకింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్ లోన్స్ తీసుకోవడం అనేది కొంత ఆలోచించి తీసుకోవాలని తెలియజేస్తుంది ఒకవేళ తీసుకుంటే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ వాళ్ళకి తెలియజేస్తే తప్పకుండా కంటిన్యూ తీసుకోవడం జరుగుతుంది ఈ కేసు ద్వారా తిరుపతిలో ఇలాంటి లోన్ యాప్స్ కానీ లేదా బ్యాంక్ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ చట్ట ప్రకారం మాత్రమే వాళ్ళు వాళ్ళు తప్ప చట్టాన్ని అతిక్రమించే చర్య తీసుకోవడం అదే కాకుండా ఈ కంపెనీ యొక్క పర్సన్స్ అతిక్రమించి వారిని చర్యించారు కాబట్టి ఇంకా చేసి పూర్తిగా చట్ట చర్య తీసుకోవడం జరుగుతుంది సో ఈ మీడియా సమావేశం ద్వారా జిల్లాలో అనేక కార్యక్రమాల ద్వారా మేము సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాం ఇంకా ఎక్కువగా అందరూ ప్రజలు సైబర్ నేరాలపై అవగాహన కల్పించుకొని రకరకాలుగా వారు మోసగిస్తున్న విధానాలను తెలుసుకోవాలి ముఖ్యంగా ఓటీపీ లేదా ఉద్యోగాలు ఇప్పిస్తామని లేదా పార్సల్స్ మీకు వచ్చాయని ఈ విధంగా రకరకాల కొనాలు వాళ్ళు బెదిరించ భయపెట్టడానికి లేదా నేరాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి అవగాహనతో ముందుకెళ్ళాలి సైబర్ నేరాల నుండి పూర్తిగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాను థ్యాంక్